Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur City market ఉన్న Sri Lakshmi sarees ఉన్నామండి. Shop no: three వస్తుంది. City market అండి, Guntur Vasavi wholesale cloth market పక్కన ఉంటుందన్నమాట. అండ్ అక్కడ వచ్చేటప్పటికి మనకి Shop no: three. ఈ షాప్లో ఈ రోజు అయితే మీ అందరికీ కూడా summer special cotton sarees collection share చేస్తున్నాము. cottonsarees వీళ్ళ దగ్గర వన్ నైంటీ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతుందండి. సింగిల్ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. అండ్ రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మీకు మంచి కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మీరు డైరెక్ట్ షాప్కైనా విజిట్ చేయొచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది Sri Lakshmi sarees అండి. మా షాప్ వచ్చేసి Guntur మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన City market. City market మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి Sri Lakshmi sarees. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగో నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మన ఏంటంటే City market ఏ బ్లాక్ లోనే స్టార్టింగ్ లోనే మూడో నెంబర్ షాప్ అండి Sri Lakshmi sarees అనేది. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ అన్ని కూడా ఏంటంటే స్టార్టింగ్ కలెక్షన్ కానుంచి అనేది చూపిస్తున్నామండి. మనకి వచ్చేసి శారీ ఫాల్స్ వస్తాయి.
Okay okay
మనకి ఇలాగా బండిల్ వైజ్ వస్తాయి మేడం. బండిల్కి వచ్చేసి ఇరవై ఐదు వస్తాయి అండి. ఇరవై ఐదు ఇరవై ఐదు కలర్స్ వస్తాయి.
okay
మనకి ఏంటంటే రిపీటెడ్ కలర్ అనేది రాదు. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ కాటన్ అనేది వస్తుంది. ఫాల్ కూడా కొంచెం బాగా మందంగా అనేది వస్తుంది.
okay
మనకి సైజ్ కూడా ఇలా మీడియం సైజ్ వస్తుందండి.
okay
ఏవైనా సరే ఇలా బండిల్ టు బండిల్ అనేది తీసుకోవాలి. బండిల్కి ఇరవై ఐదు వస్తాయి. ఫాల్ వచ్చేసి పది రూపాయల చొప్పున మనకి బండిల్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది మేడం.
ఓకే
మనకి ఇవి వచ్చేసి కలంకారీ బ్లౌజ్ పీసెస్ అండి.
కాటన్ అండి, cotton.
ఆ ప్యూర్ కాటన్ అనేది వస్తుంది.
Okay
మనకి company item, beedi company item అనేది వస్తుంది. దాంట్లో కూడా మనకి స్వస్తిక్ అనేది వస్తుంది. ఎయిటీ points వచ్చేసి అరవై ఐదు రూపాయలండి.
okay okay
మనకి ఇవి కూడా ఏంటంటే విడిగా అనేది ఉండదు మేడం. ఇలా బండిల్ టు బండిల్ అనేది తీసుకోవాలి. మనకి ఇవి బండిల్కి వచ్చేసి ఇరవై ఐదు వస్తాయి. మనకి కలర్స్ కూడా చూసుకుంటే ఇరవై ఐదు ఇరవై ఐదు కలర్స్, ఇరవై ఐదు డిజైన్స్ అనేవి వస్తాయి మేడం.
ఓకే
ఎయిటీ పాయింట్స్ అరవై ఐదు రూపాయలు పడుతుంది.
each piece sixty five rupees పడుతుందండి. డిజైన్స్ ఉంటాయి వాటిలో మీకు ఇంకా.
అవునండి అవునండి. మనకి ఇది కూడా వచ్చేసి కలంకారీలోనే ప్యూర్ కాటన్ లోనే హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ సెంటీమీటర్స్ అనేది వస్తుంది. వన్ మీటర్ అనేది పక్కా కటింగ్ అనేది వస్తుందండి.
Okay
ఇది కూడా అంతే, మనకి బండిల్కి ఏంటంటే ఇలాగా ఇరవై ఐదు ఇరవై ఐదు colours, ఇరవై ఐదు డిజైన్స్ అనేవి వస్తాయి.
twenty five pieces.
ఇది మనకు వచ్చేసి వన్ మీటర్ వస్తుంది, సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
Okay ten rupees variation ఉంటుందండి.
అవునండి. మనకి ఇవి వచ్చేసి మళ్ళీ లైనింగ్ పీసెస్ అండి.
ఓకే
ఇవి కూడా ఏంటంటే మనకి బండిల్కి వచ్చేసి ఇలా యాభై యాభై కలర్స్ వస్తాయి. మనకి వచ్చేసి మీటర్ వచ్చేసి ముప్పై మూడు రూపాయలు పడుతుంది మేడం.
thirty three rupees.
అవునండి.
Okay
బండిల్కి వచ్చేసి మనకి యాభై పీసులు ఉంటాయి. మనకి యాభై పీసులు తీసుకోవాలి, విడిగా అయితే ఉండవు.
okay ఈ బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ విడిగా ఉండదు.
ఇవి ఏవైనా సరే విడిగా ఉండవు, బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
ఓకే
మనం ఇచ్చేది ఏంటంటే పక్కా wholesale ప్రైస్ కాబట్టి బండిల్ టు బండిల్ అండి.
ఓకే
మనకి దీంట్లోనే లైనింగ్స్ లోనే ఎయిటీ పాయింట్స్ కూడా ఉంటాయి. అవి వచ్చేసి మనకి ఇరవై మూడు రూపాయలు పడుతున్నాయి మేడం.
ఓకే
అవి కూడా సేమ్ ఏంటంటే బండిల్కి యాభై కలర్స్ వస్తాయి, యాభై యాభై కలర్స్ ఉంటాయి. మనకి బ్లాక్ వైట్ మాత్రం రాదు. క్వాలిటీ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అనేది వస్తుందండి. మనకి ఎనభై పాయింట్లు అయితేనేమో ఇరవై మూడు రూపాయలు పడుతుందండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అండి, two by two blouse pieces.
Plain ruby blouses, two by two blouses. Okay,
అది కూడా ఏంటంటే మనకి ఇలాగా బీడీ కంపెనీ అనేది వస్తుంది. జాకెట్ ముక్కల్లోనే హైయెస్ట్ క్వాలిటీ. మనకి ఏంటంటే కలర్స్ పోవడం, షింక్ అవడం అలా ఏం ఉండదు. క్వాలిటీ అనేది ఫుల్ గ్యారంటీ అనేది ఇస్తాము. అంత హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి ఎయిటీ పాయింట్స్ వస్తుందండి.
eighty points,
eighty points మనకి ఇలాగ బండిల్కి వచ్చేసి యాభై యాభై కలర్స్ యాభై అనేది ఉంటది. ఇలా బండిల్ మొత్తం తీసుకోవాలి. ఎయిటీ పాయింట్స్ వచ్చేసి అరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇది కూడా same same మనకి దీంట్లో కూడా ఏంటంటే మనకి మీటర్ కూడా వస్తుంది.
sixty five rupees. Okay, వీటిలో మీటర్ ఉంటుందా?
మీటర్ కూడా ఏంటంటే ఇలా బండిల్కి యాభై యాభై కలర్స్ వస్తాయండి.
Okay,
యాభై పీసులు వస్తాయి. మనకి క్వాలిటీ మాత్రం బ్లౌజ్ పీసెస్ కానీ లైనింగ్ కానీ ఫుల్ గ్యారంటీ అనేది ఉంటుంది. ఎందుకంటే అంత హెవీ క్వాలిటీ అనేది ఉంటది. మనకి ఇది వన్ మీటర్ వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి.
seventy five rupees.
ఏదైనా సరే bundle to bundle madam.
Okay, వీటి వరకు బండిల్ టు బండిల్ అండి. నెక్స్ట్ ఇంకా సారీస్ కలెక్షన్ చూద్దాం.
అవునండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి కాటన్ శారీస్ అండి. కాటన్ లోనే ఏంటంటే మనకి ఎయిటీ పర్సెంట్ కాటన్ అనేది వస్తుంది.
Okay
మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనకి డిజైన్స్ వారీగా వస్తాయి మేడం. డిజైన్ కి వచ్చేసి ఇలా ఫోర్ కలర్స్ లేదా ఫైవ్ కలర్ చార్ట్ అనేది వస్తుంది.
okay
మనకి ప్యూర్ కాటన్ అయితే కాదండి, ఎయిటీ పర్సెంట్ కాటనే వస్తుంది. twenty percent అనేది మనకి సిల్క్ మిక్సింగ్ అనేది అవుతుంది.
okay twenty percent silk mix. Okay,
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ చూసుకుంటే ఓన్లీ వన్ నైన్టీ రూపీస్ అండి.
one ninety rupees
అవును, మనకేంటంటే ఇలాగ సెట్లు వైజ్ వస్తాయి. ఇలా ఏంటంటే ఫుల్ స్టాక్ అనేది ఉంది మేడం. ప్రతి దాంట్లో కూడా కలర్ చార్ట్ వస్తుంది. డిజైన్స్ కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ డిజైన్. మనకి బయట మార్కెట్ మొత్తం కూడా టూ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు.
విత్ బ్లౌజ్ వస్తుందండి.
ఆ విత్ బ్లౌజ్ అండి అన్ని కూడా. మన దగ్గర ఏంటంటే స్టాక్ అనేది మాత్రం ఫుల్ స్టాక్ ఉంది. మనకి ఇలాగ డిజైనర్ వేర్గా వస్తాయి. ప్లస్ ఏంటంటే ఏ డిజైన్ లోనైనా కానీ సెట్ మొత్తం తీసుకోపోయినా సెట్ లో ఒక త్రీ ఫోర్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. ఓన్లీ వన్ నైన్టీ రూపీస్ అండి.
One ninety rupees. ఇప్పుడు సింగిల్ ఉంటుందా అండి వీటిలో?
సింగిల్ అయినా కొరియర్ చేస్తాం మేడం.
ఓకే, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు. మీరు డైరెక్ట్ విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ అండి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సెట్ వైజ్ ఉంటాయండి. సెట్ కి ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ వస్తూ ఉంటుంది. వీడియో కాల్ ఉంటుందండి, బట్ ఓన్లీ ఫర్ హోల్సేల్ అనమాట. వీడియో కాల్ వచ్చి నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ వస్తుంది మేడం.
ఓకే
వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఏంటంటే ఓన్లీ శారీ వరకే. శారీ అనేది మనకి ఏంటంటే ఫైవ్ ఫిఫ్టీ అనేది కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుందండి.
okay
plus ఏంటంటే మనకి ఏకేజీ కంపెనీ ఐటమ్ వస్తుంది. ఇది మనకి ప్యూర్ కాటన్ వస్తుంది, సిల్క్ మిక్సింగ్ అయితే కాదు, హెవీ కాటన్ లోనే అనేది వస్తుంది.
okay
మనకి ఇలాగ డిజైన్స్ వస్తాయి మేడం. అన్ని కూడా ఏంటంటే డిఫరెంట్ డిజైన్.
okay
మనకి ఒకే డిజైన్ లో ఇలాగ టూ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది.
two colours వస్తాయి. Okay
మనకి సేమ్ డిజైన్ లో ప్రతి డిజైన్ లో ఇలాగ టూ కలర్ కాంబినేషన్స్. ఇవి మనకి బేల్కి వచ్చేసి మొత్తం ముప్పై డిజైన్లు వస్తాయి.
okay
ముప్పై డిజైన్లు కూడా ఏంటంటే ఇలాగ రెండు రెండు కలర్స్ అనేది వస్తుంది. నేను శాంపిల్ కి ఇప్పుడు ఒక పది డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను మేడం. ఇవి మనకి ఏంటంటే మార్కెట్ అంతా చాలా ప్రైస్ అనేది అమ్ముతున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు రూపాయలండి.
two thirty five.
అవునండి, హెవీ కాటన్ వస్తుంది. మనకి కటింగ్ కూడా ఏంటంటే పర్ఫెక్ట్ కటింగ్ అనేది వస్తుంది మేడం.
సారీస్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఇంకా pure cotton, silk silk mixing ఏమీ ఉండదు. మీరు డిజైన్స్ కూడా చూడొచ్చు. సింపుల్ బోర్డర్స్ నుంచి మనకి స్మాల్ స్మాల్ ప్రింటెడ్ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం, మీకు కూడా ఐడియా వస్తుంది పళ్ళుస్ ఎలా వస్తాయి ఏంటి అని.
మనకి ఏంటంటే ప్రతి దానికి పళ్ళు సపరేట్ వస్తుంది మేడం.
ఓకే,
అది పళ్ళు కూడా ఏంటంటే వన్ మీటర్ పైన అనేది వస్తుంది. మనకి కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. మనకి ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది శారీ. కొంచెం బాగా జరిగిన కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుందండి. మనకి ఏంటంటే ఈ కాటన్ కదా, కొంచెం ఫోల్డ్ అనేది కొద్దిగా ఇబ్బంది అవుతుంది, అందువల్ల
ఓకే, పళ్ళు క్యాట్లాగ్ పిక్ చూద్దామండి. సో మీకు మీరు చూసుకోవచ్చు, ఇలా కవర్ ప్యాకింగ్ క్యాట్లాగ్ పిక్ తో వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట ఈ సారీ. సో ప్రతిదీ కూడా టూ టూ కలర్ మ్యాచింగ్స్ అయితే వస్తాయండి.
అవునండి. మనకి మనకి ఏంటంటే మేడం ఇలాగ ప్రతి డిజైన్ లో ఇలా టూ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది.
ఓకే
ఇలాగ ఏంటంటే చాలా డిజైన్స్ ఉన్నాయి మనకి. బాతిక్ డిజైన్స్ వస్తాయి, ఫ్లోరల్ డిజైన్స్ అని చిన్న చిన్న మనకి ఇలాగ ఇదిగోండి ఇలా షిబోరి డిజైన్.
ఓకే
మనకి బార్డర్ అనేది కూడా చాలా టెంపుల్ బార్డర్ లాగా చాలా హెవీ క్వాలిటీతో వస్తుంది మేడం. ప్రతి దాంట్లో కూడా ఇలా రెండు కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇది కూడా ఏంటంటే బేల్ టు బేల్ కావాలన్నా ఇస్తాను. మనకి బేల్కి వచ్చేసి అరవై చీరలు వస్తాయి.
సిక్స్టీ.
లేదు ఒక ముప్పై తీసుకుంటాము, ఇరవై తీసుకుంటామన్నా కానీ రీసెలర్స్ కి ఎవరన్నా కావాలి అనుకుంటే వీడియో కాల్ చేస్తాను, లేదా పిక్స్ అయినా పెడతాను మేడం.
ఓకే ఓకే
కాకపోతే ఏంటంటే మీకు ఒక రెండు శారీస్ మూడు శారీస్ అలా సింగిల్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే మన వీడియో వచ్చేటప్పుడు చక్కగా స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి పంపిస్తే సింగిల్ శారీ అయినా కానీ కొరియర్ ఉంటుంది ఉంటుంది మేడం. అది కూడా ఏంటంటే పక్కా హోల్సేల్ ప్రైస్ తో అనేది ఉంటుంది. మనకి ఏంటంటే బల్క్ గా కావాలి అనుకున్న వాళ్ళు ఎవరికైనా సరే ఏ ఐటమ్ అయినా కానీ వీడియో కాల్ అయినా చేస్తాను, పిక్స్ అయినా కానీ పర్సనల్ గా షేర్ చేయడం అనేది జరుగుతుంది మేడం.
ఓకే, మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే విజిట్ చేయండి. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. మీరు విజిట్ చేసినప్పుడు చక్కగా ఫ్యాబ్రిక్స్ అన్ని చూసి తీసుకోవచ్చు. ఇవి మాత్రం ఫ్యాబ్రిక్ వైజ్ ఆ కాస్ట్ కి తగ్గట్లు రేంజ్ అయితే బాగుందండి. Two thirty rupees,
Two two thirty five అండి.
two thirty five rupees shipping charge అనేది అడిషనల్ గా యాడ్ అవుతుంది. మీకు ఒక్కసారి కావాలి అన్నా బల్క్ గా కావాలి అన్నా కూడా కొరియర్ ఆప్షన్ అయితే అవైలబుల్ లో ఉంటుందండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
ఇది కూడా ఏంటంటే మనకి హెవీ కాటన్, అది కూడా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అనేది వస్తుంది. మనకి అర్పిత బ్రాండెడ్ ఐటమ్ వస్తుందండి.
ఓకే
ఇది దాదాపు మనకి ఏంటంటే చాన్నాళ్ళ నుంచి వస్తున్న కంపెనీ. అంటే ఏంటంటే మనకి క్వాలిటీ అనేది అంత గ్యారంటీ ఉంటది, అంత హెవీ వస్తుంది. మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా ఏంటంటే కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతాయండి. ఇవి మనకి బండిల్కి వచ్చేసి మొత్తం థర్టీ పీసెస్ వస్తాయి మేడం.
ఓకే
ముప్పై ముప్పై డిజైన్స్, ముప్పై కలర్స్ అనేవి వస్తాయి.
ఓకే
ఎవరికైనా రీసేలర్స్ కి కావాలి అనుకుంటే అలా బండిల్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా బండిల్లో సగమైనా తీసుకోవచ్చు మేడం. మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా హెవీగా అనేది వస్తుందండి. నేను ఒక శారీ చూపిస్తాను చూడండి మేడం. మనకి ఏంటంటే ఇలా శారీ మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చేసి with blouse అండి.
with blouse concept అండి ఇది.
బ్లౌజ్ కూడా ఏంటంటే మనకు అలాగా సపరేట్ అనేది వస్తుంది.
ఓకే, ప్రింటెడ్ డిజైన్.
మనకి అవునండి, మనకి పళ్ళు కూడా చూసుకుంటే ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది మేడం. మనకి ప్రతి శారీకి కూడా బార్డర్ ఏ కలర్ లో అయితే వస్తుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ గానీ పళ్ళు గానీ ఫుల్ కాంట్రాస్ట్ లో వస్తుంది.
Okay
మనకి ప్రతి శారీ కూడా ఏంటంటే ఇలా కవర్ ప్యాకింగ్ లో అనేది వస్తుందండి. చక్కగా క్యాట్లాగ్ పిక్ కూడా వస్తుంది. రీసేలర్స్ ఎవరైనా సేల్ చేసుకోవాలన్నా కానీ ఈజీగా అనేది సేల్ చేసుకోవచ్చండి. మనకి మార్కెట్ లో ఏంటంటే ఇవి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ అయితే రీసేలర్స్ కి పక్కా హోల్సేల్ ప్రైస్ అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Two ninety nine rupees cotton sari with blouse అండి.
అవునండి, అన్ని కూడా శారీ విత్ బ్లౌజ్. అది కూడా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగ బ్లౌజ్ అనేది సపరేట్ వస్తుంది, అవునండి, మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే కొంచెం పెద్ద పన్నానే వస్తుంది, ఎయిటీ పాయింట్స్ అనేది ప- పక్కాగా ఉంటది మేడం.
బోర్డర్ కలర్ లో వచ్చేస్తాయి. ఓకే, అండ్ మీకు డిజైన్స్ థర్టీ కూడా థర్టీ డిజైన్స్ వచ్చేస్తాయి.
అవునండి.
మీకు అన్ని డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిజైన్స్ వచ్చేస్తాయి. మీకు ఏది కావాలి అన్నా క్లియర్ గా మార్క్ చేసి అయితే షేర్ చేసేయండి. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. డైరెక్ట్ విజిట్ చేస్తే మీకు ఇంకా సూపర్ కలెక్షన్ ఉంటాయి. మీకు స్టార్టింగ్ లో షేర్ చేసాం కదా, బ్లౌజ్ పీసెస్ కానీ ఫాల్స్ కానీ అవి కావాలంటే మీరు బండిల్ గా తీసుకోవాలి. రిమైనింగ్ సారీస్ మీరు మీకు ఎలా కావాలి అంటే మీ చాయిస్ ని బట్టి అలా పిక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మలై కాటన్ వస్తుందండి. మలై కాటన్ లోనే ఫుల్ కలంకారీ డిజైన్ అనేది వస్తుంది.
Okay.
మనకి హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. మలై కాటన్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన ఐటమేనండి. మనకి మలై కాటన్ లోనే ఇవి ఏంటంటే గంజి ఇస్త్రీ అవసరం ఉండదు. ప్లస్ ఏంటంటే మనకి కలర్స్ పోవడం, షింక్ అవడం అలా ఉండదు మేడం.
Okay.
Sari with blouse ఇలా వస్తుంది. మనకి ఏంటంటే శారీకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో ఇలా బ్లౌజ్ వస్తుంది. మనకి బార్డర్ మీద ఏ డిజైన్ వస్తుందో అదే డిజైన్ ఇలాగ మనకి బాందిని స్టైల్ కూడా వస్తుందండి. మనకి పళ్ళు కూడా చూసుకుంటే మేడం చాలా డిఫరెంట్ గా మనకి ఏంటంటే బార్డర్ ఏ కలర్ లో అయితే ఉందో అదే కలర్ లో అదే బాందిని హెవీ డిజైన్ వచ్చేసి ఇలా పళ్ళు అనేది వస్తుంది. పళ్ళు కూడా ఏంటంటే మనకి వన్ మీటర్ పైన వస్తుంది.
Okay.
చాలా పద్- పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం. ఇవి కూడా ఏంటంటే మనకి సెట్ కి మొత్తం ఫైవ్ కలర్ చార్ట్ వస్తుందండి.
కలంకారీ డిజైన్స్ అండి. అండ్ బోర్డర్స్ కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చేస్తారు.
మనకేంటంటే ఇలా ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. రామా గ్రీన్, వైన్, మనకి ఎల్లో కలర్ కి వచ్చేసి నావీ బ్లూ, ఇలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అన్ని కూడా ఏంటంటే మనకి పళ్ళు బ్లౌజ్ అనేది మాత్రం ఫుల్ కాంట్రాస్ట్ లో వస్తుంది. మనకి గంజి ఇస్త్రీ అవసరం ఉండదు. ప్లస్ ఏంటంటే మనకి షింక్ అవడం గానీ కలర్స్ పోవడం గానీ ఏమి ఉండదండి.
Okay.
ఇంత హెవీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four double nine. And designs కూడా చాలా బాగున్నాయండి. కలంకారీలో లేటెస్ట్ ప్యాటర్న్స్ అన్నమాట. వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయండి, టూ ప్యాటర్న్స్.
వీటిలో వచ్చేసి రెండు డిజైన్స్ ఏనండి. మనకి మలై కాటన్ లోనే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను మేడం.
ఓకే, నెక్స్ట్ ఆ డిజైన్స్ చూద్దామండి.
ఆగు, ఒక్క నిమిషం. అనేది వస్తుందండి మనకి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి జైపూర్ కలంకారీ కోటా కాటన్ మేడం.
ఓకే.
మనకి ఇది ఏంటంటే ఫుల్ కలంకారీ డిజైన్ వస్తుంది. అది కూడా ఏంటంటే కోటా కాటన్. కోటా కాటన్ లోనే హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay.
మనకి శారీ డిజైన్ మొత్తం చూసుకుంటే ఏంటంటే ఫుల్ గా పికాక్ డిజైన్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది మేడం. దీంట్లో ఫైవ్ కలర్ చార్ట్. మనకి ఎలాగంటే శారీ మొత్తం కూడా బ్యాక్గ్రౌండ్ అంతా ఒకటే కలర్ వస్తుందండి, లైట్ లైట్ కలర్ అనేది వస్తుంది.
కలర్.
కానీ మనకి బార్డర్స్ అనేవి ఇలాగ డిఫరెంట్ కలర్స్ అనేది బార్డర్ వస్తుంది. మనకి బార్డర్ లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ లో మనకి పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి శారీకి కూడా ఏంటంటే కొంచెం హైలైట్ కలర్ అనేది అవుతుంది మేడం.
ఓకే ఓకే ఒకసారి చూద్దామండి. అండ్ శారీ మొత్తం కూడా మనకి చీకు కలర్ కోటా కాటన్ అండి, రెగ్యులర్ కాటన్ కాదు. ఈ ప్యాటర్న్ చాలా మంది స్పెషల్ గా అడుగుతూ ఉంటారు. ఇది పళ్ళు,
మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
బ్లౌజ్ వచ్చి రెగ్యులర్ కాటన్ వచ్చేస్తుందండి.
అవునండి.
మీకు స్టిచ్ చేయించుకోవడానికి కన్వీనియంట్ గా ఉంటుంది. ఇవి ప్రైస్ అండి
ఇది వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
four double nine.
అవునండి.
Okay, and ఇందులో కలర్స్ చూడొచ్చు, మనకి బోర్డర్ కలర్స్ మారిపోతుందండి. Red, green, wine, grey and orange. Total అయితే ఫైవ్ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ కోటా కాటన్ వస్తుంది మేడం.
ఓకే
మనకి హ్యాండ్లూమ్ కోటా కాటన్ లోనే మనకి ఇది బార్డర్ అనేది ఇలాగ జరీ బార్డర్. ఇదేంటంటే మనకి జరీ అంటే కొంచెం కాటన్ శారీస్ లో ముడత వస్తుందేమో అనుకుంటారు, కానీ ఈ శారీస్ కి మాత్రం పొరపాటున కూడా రాదండి. మనకి ముడత అన్నది రాదు. శారీ ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు మనకి బార్డర్ అనేది ఇలాగా స్టిఫ్ గానే అనేది ఉంటుంది మేడం. మనకి ఏంటంటే ప్యూర్ కోటా కాటన్ వస్తుంది, అది కూడా హ్యాండ్లూమ్ లో వస్తుంది.
okay
మనకి ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనకి ప్రతి శారీ కూడా ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ గానీ శారీ గానీ కాంట్రాస్ట్ అనేవి వస్తాయి మేడం. మనకి ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసి ఇలాగ లైట్ కలర్, మనకి బేబీ పింక్ కి వచ్చేసి ఇలా చీకు కలర్, చీకు కలర్ కి వచ్చేసి పింక్, ఎల్లో కలర్ కి వచ్చి వైన్ కలర్, మనకి ఆరెంజ్ కి వచ్చేసి గ్రీన్, ఇలా కలర్ combinations అనేవి ఫుల్ డిఫరెంట్ అనేవి వస్తాయి మేడం.
okay orange. Okay,
మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ అనేది నేను ఒక శారీకి చూపిస్తాను చూడండి. మనకి ఇవేంటంటే మేడం ఈ శారీస్ అనేవి కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుంది.
design కూడా చాలా బాగుందండి. ఓకే
మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి శారీకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బార్డర్ పళ్ళు అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ చూసుకుంటే శారీ ఎలాగైతే మనకి కలంకారీ డిజైన్ వస్తుందో అదే విధంగా ఇలా కలంకారీ డిజైన్ వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది చూడండి పెద్ద పన్న.
ఓకే
మనకి ఏంటంటే కంపల్సరీ మీటర్ అనేది వస్తుంది. కొంచెం బాగా లావుగా ఉన్న వాళ్ళు కుట్టించుకోవాలన్నా గానీ కుట్టించుకోవచ్చు. క్లాత్ అనేది అంత హెవీగా వస్తుంది, మనకి వన్ మీటర్ దాకా వస్తుంది. ప్లస్ ఏంటంటే ఇవి ఆల్రెడీ వాష్ అయిపోయి వస్తాయి. మనం కుట్టించుకున్నాక షింక్ అయిద్దేమో అనుకుంటారు, కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ అలా ఏం ఉండదు. మనం ఇప్పుడు ఎలా అయితే ఉంటుందో మనం కొన్నప్పుడు శారీ కూడా ఒక ఐదారు వాషుల తర్వాత అయినా కానీ మనకి షైనింగ్ అనేది ఇలాగే ఉంటుంది మేడం, అస్సలు తగ్గదండి. ఇది కూడా వచ్చేసి ప్రైస్ చూసుకుంటే మార్కెట్ కన్నా చాలా తక్కువ price madam, only four double nine అండి.
four double nine.
Four double nine. అది కూడా ఏంటంటే సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక త్రీ ఫోర్ తీసుకున్నా గానీ రీసేలర్స్ కి ఏంటంటే మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది మేడం.
ఓకే, డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీరు కలంకారీ ప్యాటర్న్ చూడొచ్చు, హెవీ డిజైన్ అయితే వచ్చేస్తుంది. మీరు కట్టుకున్నా కూడా సూపర్ క్లాసీ లుక్ ఉంటుందండి. అండ్ కోటా కాటన్ లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి హ్యాండ్లూమ్ కోటా కాటన్ మేడం. మనకి ఇది కూడా చూసుకుంటే డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి జార్జెట్ శారీస్ మీద ఎలా అయితే డిజైన్ వస్తుందో అలా అనేది మనకి ఫుల్ షిబోరి వచ్చేసి శారీ కలర్ కి కాంట్రాస్ట్ కలర్ లో షిబోరి అనేది వస్తుందండి. మనకి శారీకి షిబోరి డిజైన్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో మనకి కలంకారీ బార్డర్ అనేది వస్తుంది. అది కూడా ఏంటంటే పెద్ద బార్డర్ అనేది వస్తుంది మేడం.
ఓకే
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో డిఫరెంట్ డిజైన్ తోనే వస్తాయండి. ఇవి సెట్ కి వచ్చేసి మనకి మొత్తం ఆరు కలర్స్ వస్తాయి మేడం.
ఓకే
ఆరు కలర్స్ కూడా చాలా మంచి కలర్స్. మనకి వైలెట్ కలర్ కి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వస్తుంది, గ్రేకి వచ్చేసి ఆరెంజ్ కలర్, మనకి ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్ కి వచ్చేసి గ్రే కలర్ వస్తుంది. మనకి పికాక్ బ్లూ, పికాక్ బ్లూకి వచ్చేసి dark yellow colour, baby pink కి వచ్చేసి గ్రీను, మనకి ఎల్లోకి వచ్చేసి పికాక్ బ్లూ అనేది ఇలా సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. కలర్ చాయిస్ చూసుకుంటే చాలా మంచి కలర్స్ ఉంటాయి. మనకి ఇవి కూడా అంతే మేడం. మనకి ఎన్ని వాషుల తర్వాత అయినా సరే కలర్ పోవడం కానీ షింక్ అవడం కానీ ఉండదు.
సేమ్ ప్రైస్ లోనేనా అండి?
సేమ్ ప్రైస్ అనండి ఇది కూడా.
ఓకే
మనకి ఇంకోటి ఏంటంటే ఇవి గంజి ఇస్త్రీ అనేది ఉండదు మేడం. వీటికి ఐరన్ అవసరం ఉండదు, గంజి పెట్టాల్సిన అవసరం ఉండదు. మనకి ఎన్ని వాషుల తర్వాత అయినా శారీ షైనింగ్ కూడా అస్సలు తగ్గదండి. కాటన్ లోనే చాలా హైయెస్ట్ క్వాలిటీ వస్తుంది. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో. అది కూడా ఏంటంటే డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. పళ్ళు కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం.
లెంత్ పళ్ళు వస్తుందండి.
అవునండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి.
ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ ఇంకా ప్రతి దానికి కూడా బోర్డర్ కలరే మీకు బ్లౌజ్ వస్తుందండి. Four double nine shipping charge additional గా యాడ్ అవుతుంది. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీకు కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము. హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే జైపూర్ కాటన్ మేడం. జైపూర్ కాటన్ లోనే మన హెవీ ఫ్యాబ్రిక్ వచ్చేసి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ డిజైన్. మనకి జార్జెట్ శారీస్ కి ఏ డిజైన్ అయితే వస్తుందో అలాంటి డిజైన్ అనేది వస్తుందండి. మనకి షిబోరి వస్తుంది, ప్లస్ ఏంటంటే ఇలాగా మనకి శారీ మీద ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుంది మేడం. అది కూడా Sari మొత్తం వస్తుంది.
Thank you.
మనకి ఆ ఫ్లవర్ బంచెస్ అనేవి శారీ మొత్తం వస్తుంది. అది ప్రింటెడ్ స్టైల్ కాదు, శారీ వీవింగ్ లోనే వస్తుంది.
Okay,
మనకి కలర్ చార్ట్ చూసుకుంటే మేడం అన్నిటికీ బార్డర్ అనేది ఒకటే క్రీమ్ కలర్ లో బార్డర్ అనేది ఒకటే వస్తుందండి.
అవును.
శారీ కలర్స్ అనేవి మారుతుంటాయి, షిబోరి డిజైన్ మాత్రం మనకి కంటిన్యూ అవుతుంది.
ఓకే
మనం ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి పళ్ళు బ్లౌజ్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుందండి.
ఓకే,
మనకి పళ్ళు చూసారు కదా, హెవీగా వస్తుంది. అది అవును, అది కూడా ఏంటంటే పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ పళ్ళు అండి.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే ఇది ఇది కూడా ఏంటంటే శారీ పన్నా అనేది వస్తుంది. అందువల్ల ఏంటంటే బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుంది. మనకి వన్ మీటర్ దాకా వస్తుందండి బ్లౌజ్ అనేది. ఇది ఏంటంటే బ్లౌజ్ కూడా మనకి షింక్ అవడం, కలర్ పోవడం అలా ఏం ఉండదు.
Okay
ఆల్రెడీ వాష్ అయ్యి వస్తాయి. అందువల్ల ఏంటంటే మనకి కలర్స్ పోతాయి అన్న భయం ఉండదు. మనకి ఏంటంటే ఎవరైనా సరే కుట్టించుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా హెవీ క్వాలిటీతో అనేది వస్తుంది.
okay, four double
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సెట్ కి వచ్చేసి మనకి ఫైవ్ కలర్ చార్ట్ వస్తుందండి.
ఆ ఫైవ్ కలర్స్ కూడా మీకు ప్రింట్ అనేది చేంజ్ అవుతుందండి. అండ్ కలర్స్ కూడా మంచి పేస్టల్ మ్యాచింగ్స్ ఉన్నాయి. ప్రతి దానికి కూడా మనం ఓపెన్ చేసిన శారీకి ఎలా వస్తుందో అలాగే కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అండ్ పళ్ళుస్ అయితే వస్తాయండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మల్మల్ కాటన్ అండి.
Okay.
మనకి ఆల్మోస్ట్ అందరికీ కూడా తెలిసిన ఐటమే. మల్మల్ కాటన్ అంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది చాలా మెత్తగా, దూది కన్నా కూడా మనకి చాలా మెత్తగా అనేది వస్తుందండి. మల్మల్ కాటన్ లోనే మనకి చాలా సన్న డిజైన్. మనకి బార్డర్ చూసుకుంటే షిబోరి వచ్చేసి అది కూడా ఏంటంటే వైట్ కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుందండి. ఇవి మనకి ఏంటంటే ఇలా ఫైవ్ కలర్ చార్ట్ వస్తాయి మేడం. ఫైవ్ colours కూడా చాలా మంచి కలర్స్ అనేవి వస్తాయి.
Okay
ఇవి ఆల్రెడీ మనకి ఏంటంటే డై అయ్యి వస్తాయి. అందువల్ల మనకి వాష్ లో కలర్ పోవడం కానీ కొన్ని వాషుల తర్వాత డల్ అవడం అలా ఏముండదు. మనం శారీ కొన్నప్పుడు ఎలా అయితే ఉంటుందో ఒక ఐదారు వాషుల తర్వాత అయినా కానీ సేమ్ అలాగే ఉంటదండి. ఇది కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
okay
saris కూడా మనకి చాలా పెద్ద శారీస్ అనేవి వస్తాయి మేడం. మనకి మల్మల్ కాటన్ అంటేనే బయట మార్కెట్ అంతా సెవెన్ హండ్రెడ్ ప్లస్ అనేది అమ్ముతున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
five ninety nine small ప్రింట్ అండి, చాలా బాగుంది.
అవునండి.
ప్రింట్ కూడా సూపర్ ఉంది. ఒకసారి అయితే ఓపెన్ చేద్దాము. Pink colour combination and sari మొత్తం కూడా చూసారు కదా, సన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం,
బ్లౌజ్ షిబోరి బ్లౌజ్ అండి,
పళ్ళు అండి. పళ్ళు కూడా ఏంటంటే మొత్తం కూడా మనకి ఇలాగా డిజైన్ అనేది వైట్ combination తో, వైట్ అండ్ పింక్ కాంబినేషన్ తో మనకి ఏంటంటే టై అండ్ డై గా వస్తుంది.
వైట్ కాంబినేషన్ తో వస్తుంది. Okay
డిజైన్ కూడా హెవీగా అనేది వస్తుంది మేడం. మనకి పళ్ళు కూడా పెద్ద పళ్ళునే వస్తుంది.
okay
కాకపోతే ఏంటంటే ఇవి మనం ఫోల్డ్ చేయడానికి అస్సలు అవ్వదండి. మనకి ఏంటంటే కొంచెం ఓపెన్ చేసాం అనుకోండి చాలా మెత్తగా ఉంటాయి కదా, మడతలు అనేవి పోతాయి. అందుకని చెప్పేసి నేను కొంచెం శాంపిల్ అనేది చూపిస్తున్నాను మేడం.
ప్యూర్ మల్మల్ కాటన్ అండి, వీటిలో ఏం మిక్స్ ఉండదు, మీకు ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. Five hundred and ninety nine rupees అండి. వీటిలో ఇంకా డిజైన్స్ ఏమైనా వస్తాయండి?
ఆ ఉన్నాయి మేడం, కానీ ఇంకొక డిజైన్ చూపిస్తాను. ఎవరికన్నా బల్క్గా కావాలి అన్న వాళ్ళు వీడియో కాల్ చేస్తే దీంట్లో దాదాపు ఒక పది డిజైన్స్ దాకా ఉన్నాయి మల్మల్ కాటన్ లోనే. వీడియో కాల్లో చూపిస్తాను మేడం. ఒకటి రెండు శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వీడియోలో స్క్రీన్ షాట్ తీసేసి మనకి టిక్ మార్క్ చేసి పెడితే అదే శారీస్ అనేవి కొరియర్ చేస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కాటన్ మేడం. కాటన్ లోనే మల్మలా కాటన్. అది కూడా ఏంటంటే మనకి మొత్తం శారీ మొత్తం కూడా ఇలా జరీ లైన్స్ వస్తుంది. ఇదంతా కూడా మనకి జరీ ఏంటంటే ముడుచుకునే జరీ కాదండి, చాలా హెవీ క్వాలిటీ పట్టు జరీ అనేది వస్తుంది. మనకి border లోనేమో ఇలా కడి బార్డర్ వస్తుంది.
Okay
శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ టైప్ లో వచ్చేసి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా బాందిని స్టైల్ అనేది వస్తుంది మేడం. దీంట్లో మనకి ఫోర్ కలర్ చాటే వస్తుంది. ఫోర్ కలర్స్ కూడా ఏంటంటే చాలా మంచి కలర్స్ అనేవి వస్తాయండి. మనకి రామా గ్రీన్ కి వచ్చేసి మనకి సపోటా కలర్ వస్తుంది, బ్లూకి వచ్చేసి పీచ్ కలర్ వస్తుందండి, రెడ్ కి వచ్చేసి గ్రీన్ లోనే light green light green అండి, నావీ బ్లూకి వచ్చేసి ఎల్లో కలర్, అది కూడా ఏంటంటే మస్టర్డ్ ఎల్లో అనేది వస్తుంది.
okay okay
ఇలా ఫోర్ కలర్ చార్ట్ వస్తాయి మేడం. ఇది కూడా వచ్చేసి ప్రైస్ మాత్రం only five five ninety nine rupees అండి.
okay
ఇది ఏంటంటే సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక సగమైనా తీసుకోవచ్చు. రీసెలర్స్ కి ఏంటంటే ఇలాంటి ఐటమ్ మంచి ప్రాఫిట్ ఉంటది, ఈజీ ప్రాఫిట్ అనేది ఉంటదండి. సేల్ చేసినా గానీ వాళ్ళకి రిమార్క్ అనేది ఉండదు. ఇది కూడా నేను ఒక శారీ అనేది ఓపెన్ చేస్తాను చూడండి.
okay
మనకి పళ్ళు బ్లౌజ్ అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
గ్రీన్ శారీ చూద్దామండి. Green with grey colour combination border వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చెక్స్ వస్తాయి.
మనకి
మీరు చూసినట్లయితే సాఫ్ట్ జరీ అండి, మీకు ఎక్కడ గుచ్చుకునే ఫీల్ ఉండదు, చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది.
మనకేంటంటే శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ వస్తాయి, బాందిని స్టైల్ వస్తుంది మేడం.
Okay.
Blouse చూసుకుంటే ఏంటంటే మనకి బోర్డర్ కలర్ లోనే ఇలాగ చెక్స్ టైప్ లో ప్లెయిన్ అనేది వస్తుంది.
Contrast. Okay.
మనకి పళ్ళు కూడా సేమ్ ఇలాగే వస్తుంది మేడం. మనకి పళ్ళు కూడా ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బోర్డర్ మీద ఎ- ఎలాగైతే హ్యాండ్ ప్రింట్ ఉంటుందో ఈ ప్రింట్ అనేది హెవీగా అనేది వస్తుంది మేడం.
Okay, contrast matching. Okay.
మనకి ఏంటంటే వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. రీసెలర్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే నేను వీడియో కాల్లోనైనా చూపిస్తాను, లేదా పిక్స్ అయినా పెడతాను madam. One or two saris కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఏంటంటే వీడియోలో ఉన్న కలెక్షనే టిక్ మార్క్ చేసి పంపిస్తే మనం కొరియర్ అనేది చేస్తామండి. ఇది కూడా సేమ్ ప్రైజే madam, five ninety nine rupees అండి.
Okay, five double nine. ఇదండి ఈరోజు కలెక్షన్. చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ప్యూర్ కాటన్ శారీస్ అండి. మీకు సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మీకు నచ్చితే కనుక సిఓడి ఆప్షన్ లేదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.